ప్రస్తుతం మనం బోరబండలోని పంకా పోలింగ్ స్టేషన్ దగ్గర ఉన్నాము. మనతో పాటు కొంతమంది వృద్ధులు, మహిళలు కూడా ఓటు వేయడానికి వచ్చారు. ఒక పెద్ద ఆవిడ అడిగి ఉంది, ఆమె అడిగి ప్రయత్నం. పెద్దమ్మ, ఏం పేరు నీ పేరు?
బాలమ్మ.
ఓటు వేసినావా?
వేసిన.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈడ ఉంటున్నావు, ఎప్పుడు వేస్తున్నావు?
తెలియదు, ఎన్ని సంవత్సరాలు తెలియదు తెలియదు నాయన.
బాగానే చేత కాకుండా కానీ వచ్చేస్తున్నావు. కానీ చాలామంది ఇంకా ఓట్లు వేస్తలేరు పెద్దమ్మ. ఇంత పదకొండు అవుతున్నా కానీ ఎవరు ఓటు ఓటర్లు కూడా ఇంతవరకు వేస్తాను కూడా రాలేదు. నువ్వు బాగానే పొద్దున్న లేచి వచ్చేస్తున్నావు.
సరే.
ఏం చెప్తావు, ఓట్లు అందరు వేయాలా వద్దా?
వెయ్యాలి వెయ్యాలి.
మరి ఎందుకు వేస్తున్నారు ఇంకా?
రావాలి, వస్తారు వస్తారు వస్తారు.
ప్రభుత్వం ఏమో అందరు ఓటు వేయాలని చెప్పి చెప్తుంది, కానీ ఎందుకు ఇంత మంది ఇంత మొద్దు నిద్ర అయింది అందరికి?
ఏవా
వాళ్ళకి అందరికి బద్ధకం అయిపోయింది, బద్ధకస్తాం.
ఎందుకు వస్తలేరమ్మా?
వాళ్ళు వాళ్ళు అన్ని పనులన్నీ చేసుకొని తిని చేసి మెల్లగా వస్తారు.
అంటే మనకు ఓటు కూడా ముఖ్యం కాదు తల్లి, ఎందుకంటే మన అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళే కదా మనకు పనులు చేసి పెట్టేది. ఎందుకు ఈ నిర్లక్ష్యం ఎందుకు ఉందంట వాళ్ళకి?
ఇప్పుడు టైం ఉంది కదా, ఇప్పుడే ఎందుకు, సాయంత్రం వరకు ఉంది కదా వస్తాంలే అంటున్నారు వాళ్ళు. కొంతమంది ఏమో డ్యూటీలకు పోయినారు, కొంతమంది ఏమో వంట అంతా అయినాక వస్తాము, తిన్నాక వస్తాము అంటుర్రు. అట్లా.
ఏం పేరు అమ్మా మీ పేరు?
బాలమ్మ.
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 సరే బాలమ్మ, ఇది మా వృద్ధులు సైతం వచ్చి ఓట్లు వేస్తున్నారు, కానీ యువకులు ఎవరు ఓటు వేయడానికి రావడం లేదు. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ఓటింగ్ సరళి పెంచుతామని చెప్పేసి, ఓటింగ్ శాతం పెంచుతామని చెప్పేసి ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఎవరు యువత కూడా అటువైపు మొగ్గు చూపడం లేదు. కనీసం ఓటు వేసి తమ పనులు తాము చూసుకోవాలని చెప్పేసి ఈ పెద్దమ్మ చెప్తున్న సందర్భం. కాబట్టి ప్రతి ఒక్కరు ఓటు వేయాలని చెప్పేసి వృద్ధులు సైతం చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖరాచార్య, బోరబండ, పంకా నుంచి.